దేవాలయ కమిటీ తరఫున సాధారణంగా స్వాగతం పలుకుతా ఉన్నాం అమ్మ మధుప్రియ గారు శ్యామల గారు శ్యామల గారికి స్వాగతం పలుకుతా ఉన్నాం శ్యామల గారు మొట్టమొదటిసారిగా మనం శిల్పారామంలో చేసిన భవనాలకు అరంగేటం చేసిన అప్పుడు టూ థౌజండ్ సెవెన్లో లాల్ దర్వాజా తరఫున శిల్పారామంలో ఉర్రత్తి ఆ టైంలో అద్భుతంగా చేయడం జరిగింది వారు ప్రతి సంవత్సరం అమ్మవారి దర్శనానికి విచ్చేస్తారు వారికి దేవాలయ కమిటీ తరఫున స్వాగతం వాళ్ళతో రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం మాటలు కాదు డాన్స్ మాటలు అన్ని అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే ఇంకా ఎంత అంగరంగ వైభవంగా ఎంత అలంకారప్రాయంగా గుడి ఉందంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు ఎంత అద్భుతంగా డెకరేషన్ చేశారు కమిటీ వాళ్ళందరికీ పేరు పేరున నా నమస్సు మాంజలి మీ కమిటీ మెంబర్స్ అందరికీ బికాస్ మీ అంటే ఒక కంకణం లాగా ఒక విజన్ లాగా చేస్తున్నారు ఈ దేవాలయాన్ని నేను ప్రభుత్వాన్ని కోరేది ఒకటే మళ్ళీ మళ్ళీ అడుగుతాను కొంచెం వసతులు ఏర్పాటు చేసి కొంచెం పెద్దగా ఇంకా విశాలంగా చేస్తే చాలా బాగుంటుంది అమ్మవారు ఇంకా బాగా భక్తులు కూడా వచ్చే సదుపాయం ఉంటుంది అండ్ అలాగే ప్రతి ఒక్కరికి తెలంగాణలో పుట్టిన ప్రతి ఒక్కరికి తెలుగు బిడ్డలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు అలాగే రాష్ట్రం బాగుండాలి రైతు బాగుండాలి రైతు బాగుంటే ఇప్పుడు మనం ఈ అన్నాన్ని సమర్పించాలంటే అమ్మవారికి నైవేద్యం సమర్పించాలంటే రైతన్నలు బాగుండాలి ఈ అన్నం గింజ ఇక్కడికి చేరాలంటే తల్లి రైతన్నలకి సకాలంలో వర్షాలు కురిపించి పాడి పంట గొడ్డు గోధు అన్నీ చల్లగా చూడు అలాగే మా తెలుగు రాష్ట్ర ప్రజల్ని తెలంగాణ బిడ్డలందరినీ చల్లగా చూడు తల్లి భక్తులు యావత్ దేశ ప్రజలందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆలయ కమిటీ మెంబర్స్కి నా హృదయపూర్వక నమస్సు మంజలి చైర్మన్ మారుతి యాదవ్ గారికి అలాగే అరవింద్ గారికి అందరికీ పేరు పేరిన నమసుమాంజలి థ్యాంక్ యూ మీరందరూ నన్ను ఎప్పుడు కూడా ఇలా స్వాగతిస్తూ ఆడపడుచు ఇంటికొస్తే ఎలా ఉంటుందో అలా స్వాగతిస్తారు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్స్ అమ్మా మధుప్రియ గారిని ఒక్క నిమిషం కోరుతాం అందరికీ నమస్కారం అందరికీ తెలంగాణ బిడ్డలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు ఒక ఆనవాయితీ లెక్క వస్తూనే ఉన్నాను నేను ఇక్కడికి అమ్మవారి చల్లన చూపు ఎప్పుడు నా మీద ఉంది నాతో పాటు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మ ఆశీస్సులు ఆశీర్వాదాలు అందరికీ ఉండాలి అందరు చల్లగా ఉండాలని కోరుకుంటూ బొట్టు పెట్టి బోనం మీద చేతులు ఖాళీ ఉన్న వాళ్ళు ఒకసారి సపట్లు కొడదాం అమ్మవారి కోసం నా కోసం కాదు అందరం ఒకసారి బొట్టు పెట్టి బోనం మీద బోనం పెట్టాలే దేవత దండిగా మొక్కాలే దేవత పిల్ల పాపలుగా పాడుకుంటూ కదిలీరా